నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. లంచాలు తీసుకుంటేనో, కొలువు చక్కగా చేయకుంటేనో, డ్యూటీలకు డుమ్మాలు కొడితేనో కొలువులకెళ్ళి తీసేస్తారు. కానీ గోవా రాష్ట్రంలో ఒక సర్కార్ దవాఖాన పెద్ద డాక్టర్ను జేబుల చేతులు పెట్టుకొని మాట్లాడుతుండు అన్న కారణంతో సస్పెండ్ చేసిండట అక్కడి దవాఖానల మంత్రి గారు. నా ముంగట్నే మర్యాద లేకుండా జేబుల చేతులు పెట్టుకొని రువాబు చూపిస్తావా, ఏయ్ మాట్లాడొద్దు అని ఇట్లా గరమైండో చూడురి సారు.
గోవా రాష్ట్రం ఆరోగ్య మంత్రి విశ్వజిత్ రానే సారు తనకు తాను నియంతనే అనుకుంటుండో, గోవాకు మకుటం లేని మహారాజునే అనుకుంటుండో, చక్రవర్తినే అనుకుంటుండో తెలుస్తలేదుల్లా. ఎందుకింత మాట అంటున్నావంటే, ఇగో గోవా మెడికల్ కాలేజీలో చీఫ్ మెడికల్ ఆఫీసర్గా కొలువు చేస్తున్న ఈ రుద్రేష్ కుట్టికర్ అనే డాక్టర్ తోటి ఎట్ట మాట్లాడిండో చూడు రూపారి. నేను ఈడ మాట్లాడుతుంటే జేబులో చేతులు పెట్టుకొని నిలబడతావా? సరిగ్గా నిలబడు, మూతికి ఆ మాస్క్ ఏంది తీసేయి, మాట్లాడొద్దు, నేను మాట్లాడేటప్పుడు నువ్వు నోరు తెరవద్దు అని చెండ శాసనం లెక్క ఎట్లా గదిరిత్తుండో చూడు. నోరు తెరవనిత్తే ఒట్టు, నిన్ను సస్పెండ్ చేస్తున్నా, నా ముంగటనే జేబులో చేతులు పెట్టుకొని నిలబడతావా? అయిపోయినావు నువ్వు, సస్పెండ్ అయినట్టే, ఇక నువ్వు ఏడికెళ్ళి వెళ్ళిపో, ఏయ్ నన్ను బయటికి పంపిరి అని అదరగొట్టి బెదరగొట్టి ఇట్లా. పాపం నోరిప్పి మాట్లాడే ఛాన్స్ కూడా ఇత్తలేడు. ఏమనుంటే ఎంక్వైరీ కమిటీ ముంగట చెప్పుకోపో, ఏమనుకున్నావు, మాట్లాడొద్దు అని మీద మీద దబాయిచ్చి ఆడికెళ్ళి ఇలా కొట్టిండు. మరి గిట్లా జేబులలో చేతులు పెట్టుకోకుండా కాళ్ళకాడ చేతులు కట్టుకొని నిలబడి కూర్చొని మాట్లాడేది ఉండేనో ఏమో గాని అసలు ఎందుకింత గరమైండు అని అంటే, ఎవరో మంత్రి గారి తాలూకా వీఐపీ దవాఖానకు వస్తే బీ ట్వెల్వ్ ఇంజెక్షన్ లేదని చెప్పిండట ఈ డాక్టర్ సారు. ఆ ముచ్చట మంత్రి గారికి ఎరికైతే వచ్చిట్లా కాలు గాలిన పిల్లి లెక్క శంగడ బింగడ చెందులు దొక్కిండు, దవాఖానంతా ఒక్కటి చేసిపోయిండు. ఇదంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే కంత్రి మంత్రి గారి ఫ్యూజులు ఎగిరిపోయే రేంజ్లో వేసుకున్నారు జనాలు. డాక్టర్లంతా ఒకటై ధర్నాలు నిరసనలకు దిగుదామని డిసైడ్ అయ్యారు. కానీ ఈ సంగతి గోవా సీఎం ప్రమోద్ సావంత్ సార్కు తెలివంగానే మంత్రి గారు సస్పెండ్ చేసినా అని ప్రకటించిన డాక్టర్ రుద్రేష్ కుట్టికర్ సారు సస్పెన్షన్ ఆర్డర్ను వెంటనే కొట్టేపించినట్ట. ఈ అసలు ముచ్చట పక్కకు పోయి మంత్రి గారు చేసిన అవినీతి లీలల చిట్టా మొత్తం బయటపడుతున్నారు ఆపోజిషన్ పార్టీలోళ్ళు. ఈ ఇసొంటి పొగరబోతు అవినీతి మంత్రి మీద వెంటనే చర్యలు తీసుకుంటారా లేదా అని కూడా డిమాండ్ చేస్తున్నారట. కానీ తన కోపమే తన శత్రువు అయినట్టు, తనకంటే తన ఏలుతోనే ఓడుచుకున్నట్టు, తన మాటలతోటి తనకే దెబ్బ పడ్డట్టు అయింది మంత్రి గారికి. ఈ దెబ్బతోటి వెంటనే మాజీ అయినా అయితుండొచ్చు అని అనుకుంటుర్రట.
మనసొంటి కామన్ పబ్లిక్ ఎవరన్నా పెళ్లికి రమ్మని ప్రధానమంత్రి మోదీ సారుకు పత్రిక పంపిస్తే వస్తాడా? వచ్చుడు పక్కకు పెట్టుర్రి. అసలు మనం పంపిన పత్రిక చూసి అంత తీర్మాటం కూడా దొరకదు సారుకు. ఇంకా వచ్చుడు ఎక్కడుంటుంది చెప్పురిగా. అయితే మన మైబాద్ జిల్లా బయ్యారం నుండే ఒక ఆయనే పెళ్లికి రమ్మని మోదీ సారుకు పంపిండో వల్ల పత్రిక. పెళ్లికి రాలే గాని కొత్త జంట ఎప్పటికీ మర్చిపోలేని గిఫ్ట్ మాత్రం పంపించిండట. సూదం పారి ఏం పంపిండో.
ఇక వీళ్ళిద్దరే ఆ కొత్త జంట. మైబాద్ జిల్లా బయ్యారంలో ఉండే ఈ శివకుమార్కు మొన్నటి మే నెల ఇరవై మూడు తారీఖు నాడు లగ్గమైందట. అయితే ఈ శివకుమార్కు మోడీ సార్ అంటే హార్డ్కోర్ అభిమానం ఉన్నట్టుంది. ఎట్లబెట్టి తీరువాటం చేసుకుని నా పెళ్లికి రావాలి సారు అని ఓ ఉత్తరం జత చేసి పెళ్లి పత్రిక పంపిండట కొరియర్లా. పెళ్లి అయితే అయిపోయింది కానీ మోడీ సార్ రాలే, ఇక ఏడుంటది తీరువాటం. కానీ అయితే మొన్న శివకుమార్కు కొరియర్ల పార్సల్ వచ్చిందట ఇంటికి. ఏందిరో ఇది అని తీసి చూస్తే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి వచ్చిన లెటర్ అది. స్వయంగా మోడీ సార్ సంతకం పెట్టి కొత్త జంటకు నా శుభాకాంక్షలు అని రాసుందట. నిండు నూరేళ్లు కలిసిమెలిసి ఆయురారోగ్యాలతోటి ఉండాలని కోరుకుంటా లెటర్ పంపిండట సారు. ఈ ఇట్లా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిప్లై వస్తుందని ఊహించని కొత్త జంటతో పాటు ఇంటి లాదులంతా మస్తు సంబరపడుతున్నారు.
మోడీ గారికి వెడ్డింగ్ కార్డు కొరియర్ ద్వారా పంపించినందుకు ఆయన రిటర్న్ గిఫ్ట్గా శుభాకాంక్షలు తెలియజేస్తూ, బ్లెస్ చేస్తూ రిటర్న్ గ్రీటింగ్ కార్డ్ పంపించారు. ఇది రిసీవ్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మా పెళ్లికి అందిన పెద్ద గిఫ్ట్ ఇదే, లైఫ్లో ఎన్నటికీ మర్చిపోలేని మెమరీ అని మస్తు మురిసిపోతున్నారు. కానీ కామన్ పబ్లిక్కు ఊహించని షాకులు ఇస్తుంటాడు మోడీ సార్ అయితే. అప్పుడప్పుడు కార్యకర్తల కాళ్లకు బూట్లు తొడుగుతుంటాడు, బస్టాండ్ల పండ్లు అమ్ముకునే ఆమెకు కలిసి సర్ప్రైజ్ ఇస్తాడు, నిరుపేదల ఇండ్లకు పోయి షాయి తాగుతాడు, మున్సిపల్ కార్మికుల కాళ్ళు కడుగుతాడు, ఆల్రౌండర్ లెక్క అన్ని తీర్లో ఉంటాడు అనుకుంటున్నారట ఈ కొత్త జంటకు వచ్చిన రిప్లై చూసిన వాళ్ళంతా.
నిన్న మిరుగునాడు మీరు కూడా చేపలు వండక తిన్నరా, లేదంటే ఎప్పటిలెక్కనే చికెన్లు మటన్లతోనే కానిచ్చిర్రా? మీ సంగతి ఏమో గాని పచ్చాపల కోసం చెరువుల కాడ చేపల మార్కెట్ల కాడ ఎగబడ్డారు జనాలైతే. ఇక ఇదే మోకాని రేట్లు కూడా దండిగానే పెంచిర్రట అమ్మేటోళ్ళు.
అసలే నిన్న ఐతారం అన్లు ఇంకా మృగశిర కలిసి వచ్చింది, ఇక ఆగుతారా? మృగశిర నాడు పచ్చాపల కోసం లైన్లు కట్టిరు జనాలంతా. ఏడ చూసినా పల్లె పట్నం తేడా లేకుండా చెరువుల కాడ మార్కెట్ల మొత్తం చేపల కోసం ఎగబడ్డారంతా. పట్నం రంగారెడ్డి జిల్లా మంచాల మండలంలో ఉన్న ఈ లింగంపల్లి చెరువు చూడు, ఇదే మోకాన్ని నాలుగు వందలు అమ్మే కొర్రమట్టలు బొమ్మెలకు ఆరు వందలకెళ్ళి ఎనిమిది వందలు చేసిరట. నూట యాభై రూపాయలు అమ్మే రవ్వులు బంగారు తీగలు బొచ్చల రేటు రెండు వందల యాభై చేసి అమ్మిర్రు. ఇక అట్లయినా అందుకపోయారు జనాలు. అప్పటికప్పుడే పట్టిన చేపల కళ్ళ ముంగట ఇక పానంతోటి గిలగిల కొట్టుకుంటున్నాయి చూసి పైసలు ఎక్కువైనా సరే నేను కొరకపై వండక తిన్నారు. మిరుగునాడు మచ్చం తింటే పెయికి మంచిదని నమ్ముతారు కదా చాలా మంది. ఇగో మెదక్ జిల్లా దుబ్బాక సెంటర్ల చేపల మార్కెట్ చూడు ఎట్ట ఎగబడ్డరో. చేపలు సుతా చిన్నగా లేవు ఒక్కొక్కటి, వామ్మో ఎంత పెద్దగా ఉంది చూడు ఇది. ఇటు నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం తర్లపాడులో ఉన్న చెరువు కాడ చూడు ఎట్టుందో. ఈ చెరువు కాడ వంద రూపాయలకే కిలో అమ్ముతున్నారని ఎరకై ఊరోళ్ళు పక్కూరోళ్ళు కూడా ఉరికొచ్చిర్రు కొనకపోతందుకు. కొనకపోయేటోళ్ళు ఎక్కువయ్యేటాలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఊరోళ్ళకే అని డిమాండ్ చేసిర్రు అమ్మేటోళ్ళు.
ఊరోళ్ళకే ఫస్ట్ ఊరోళ్ళకే ఇస్తారు.
చెరువులు లూటిపోయినట్టు చేపలకైతే మస్తు డిమాండ్ పెరిగింది నిన్నంతా. మటన్ చికెన్ సెంటర్ల గిరాకులు సగానికి సగం పడిపోయినాయి అందట.
కూపన్ బియ్యం తీసుకునేటోళ్ళ కష్టాలు చిన్నగా లేవు కదా. సన్న బియ్యం ఇస్తున్నారని ఆశపడిపోతే గంటల గంటల లైన్లలో నిలబడి సుక్కలు చూడాల్సి వస్తుందట చాలా మందికి. పొద్దుగాల ఇంత తినిపోతే పగటాలకు వాపసు వస్తున్నారట ఇంటికి. ఇక ఇట్లయితే లాభం లేదని తెల్లారక ముందే రేషన్ దుకాణాల ముంగట ఖాళీ సంచులు, బస్తాలు, రాళ్ళు, చెప్పులను లైన్లలో పెట్టి పడులు చూసుకొని మళ్ళీ వస్తున్నారట. ఇక చూడరాదుర్రి లైన్ ఎట్లున్నదో.
ఇదేదో ఎరువులు ఇత్తనాల కోసం రైతులు పెట్టిన లైన్ కావచ్చు అనుకుంటున్నారేమో. రైతులు కాదు, కూపన్ బియ్యం కొండపోతందుకు తెల్ల రేషన్ కార్యక్లోళ్ళు కడుతున్న సంచుల క్యూ లైన్లు ఇవి. మబ్బుల నాలుగైదు కొట్టంగానే వచ్చి ఇట్లా బియ్యం సంచులు చేయి సంచులు పెట్టి గాలి కొట్టుకపోకుండా వాటి మీద రాళ్ళు పెట్టి పోతున్నారు. మళ్ళీ ఇంటికి పోయి పండ్లు గిట్ల తోముకొని ముఖం కడుక్కొని ఇంత షాయి బొట్టు తాగి మళ్ళీ వచ్చి దుకాణం తీసిండా లేదా అని చూసిపోతున్నారట గడికోపారి. ఇక ఇంత కడుపులో ఆసరేసుకొని మళ్ళీ వచ్చి లైన్ కట్టి వంటపోతున్నారట బియ్యం లాస్ట్కు. మబ్బుల లేచి లైన్ల సంచి పెట్టిన వాళ్ళకు దబ్బున దొరుకుతున్నాయట. ఇక జర్ర ఆలస్యమైందంటే అంతే సంగతులు. పని పాటలు బంద్ పెట్టుకొని కూలినాలు బంద్ పెట్టుకొని పొద్దంతా లైన్లో నిలబడితే బియ్యం దొరికినట్టు, లేదంటే అంతే సంగతులట.
అన్నం లేదు, నీళ్లు లేవు. ఇట్లా నిలబడి నిలబడి ఎండల చాలా కష్టంగా ఉంది మాకు. పనులు వదిలిపెట్టుకొని పోతున్నాము. ఆ ఇంటికాడ వండి పెట్టకుంటే ఏం తినకపోతే ఇట్లా.
ఇంటికాడ వాళ్ళకి వండి పెట్టకపోతే మేము తినకపోతే ఇప్పుడు వచ్చి లైన్లో నిలబడరు. లైన్కి వచ్చే వరకు మిషన్ అయినా ఖరాబ్ అవుతుంది, బియ్యం అన్న అయిపోతున్నాయి.
పట్నం హయాత్ నగర్ మండలం వనస్థలీపురం చింతలకుంటలున్న రేషన్ షాప్ ఇది. మరి గిట్లెందుకు అవుతుంది అని అంటే
ఒక్కొక్క కార్డుకు పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది. తర్వాత సప్లై మాత్రం కరెక్ట్ మాకు అయిపోగానే సప్లై చేస్తేనే మేము ఇవ్వగలుగుతాం. కొంచెం మాకు ఇక్కడ షాప్ దగ్గర కూడా గొడవలు అవుతుంది, పోలీస్ ప్రొటెక్షన్ కూడా కావాలి.
ఇన్నరా రేషన్ షాపుల కాడ ఫైటింగులు కూడా అవుతున్నాయట. పోలీస్ ప్రొటెక్షన్ కావాలని కోరుతుండి రేషన్ డీలరు. ఈడొక్కతానే కాదు, మూడు నెలల సన్న బియ్యం ఒక్కపారే ఇచ్చేటాలకు తెలంగాణలో అంతటి ఇదే కథ నడుస్తుంది. ఒక్కొక్కరికి మూడు మూడు మాటల ఏలుముద్రలు వేసుకునుడు, సర్వర్లు పనిచేయకపోవుడు, మూడు మూడు మాటల బియ్యాన్ని జోకుడు, టైంకు స్టాక్ అయిపోవుడుతోటి గంటల గంటలు ఎదురు చూస్తున్నారట.
ఒక్కొక్క బ్యాగు నలభై తొమ్మిది, ఒక బ్యాగు నలభై ఎనిమిది వస్తుంది. షార్టేజ్ కూడా చాలా వస్తుంది. కావున ఇది కూడా అధికారులు స్పందించి దాని మీద యాక్షన్ తీసుకోగలరని మేము కోరుతున్నాము.
ఆగో ఈ గిన్నెల ఈ ఫెసిలిటీ కూడా ఉందా ఇంకా రేషన్ డీలర్లకు? యాభై కిలోల బస్తాల నలభై ఎనిమిది నలభై తొమ్మిది కిలోలే ఉంటున్నాయట. మరి కతిమ కిలో రెండు కిలోలు ఈ ఏ పందికొక్కులు తింటున్నాయో కనిపెట్టి ఈ అట్లనే ఒక్కపారి ఏలు ముద్రేస్తే మూడు నెలల బియ్యం వచ్చే ఏర్పాటు చేయరు సార్లు అని సివిల్ సప్లై శాఖలను కోరుకుంటున్నారట జనాలు, డీలర్లు.
బెంగుళూరు చిన్నస్వామి స్టేడియం కాడ మొన్న జరిగిన తొక్కిసలాటల పానాలు ఓడగొట్టుకున్నోళ్ళ తల్లిదండ్రులు ఇంటోళ్ళ గోసలైతే మామూలుగా లేవ్వోళ్ళ పాపం. కొడుకు కోసం కొనిపెట్టిన భూమిలో అదే కొడుకు సమాధి కట్టాల్సి వస్తుందని ఒక తండ్రి ఆ బొంద మీద పడి బాధతో ఏడుస్తుంటే, కొడుకు కోరిండని కొత్త బండి బుక్ చేసి బర్త్డే నాడు ఆ గిఫ్ట్ ఇద్దామని ఆశపడితే అనుకోకుండా పానం బోడగొట్టుకున్న ఆ కొడుకును తలుసుకుంటా శోకం పెడుతున్న తండ్రి స్టోరీ ఇంకోటి. ఇక చూడుర్రి వాళ్ళ గోసలు ఎట్లున్నాయో.
చెట్టెంత పెరిగిన ఇరవై ఏళ్ళ కొడుకు పాపం కానరాని లోకాలకు పోయిండన్న నిజాన్ని నాలుగు రోజులైనా నిజమని నమ్మలేకపోతున్న ఓ తండ్రి ఈయనే. కర్ణాటక రాష్ట్రం బేలూరు తాలూకా కుప్పగోడు కాడ కొడుకు సమాధి మీద పడి తలుసుకుంటా తలుసుకుంటా ఏడుస్తున్నాడు. జీవిడిచిన ఈయన కొడుకు పేరు భూమిక్కట. ఇంజనీరింగ్ చదువుతున్నట. పాపం ఒక్కగానొక్క కొడుకట. కొడుకు మంచిగా బతకాలని చెప్పి కోట్ల ఇలువగల భూమి కొనిపెట్టినట కష్టపడి. కానీ కాలం చూడు ఎట్లా మారిందో. కొడుకు కోసం కొన్న ఆ భూమిల్నే కొంత భాగంలో బొందబెట్టవలసిన పరిస్థితి వచ్చింది. ఇక ఈ దేవరాజన్నది ఇంకో కథ. కొడుకును మంచిగా చదివియాలని ఇరవై ఏళ్ళ కిందట పల్లెటూరుకెళ్ళి బెంగళూరుకు షిఫ్ట్ అయ్యి పానీపూరి దంద నడిపిస్తున్నట. డాడీ డాడీ నాకు కొత్త బైక్ కావాలి డాడీ అని ఈ నడమని అడిగితే మొదలు బండి నడుపుడైతే నేర్చుకో, తర్వాత చూద్దాం తీయని చెప్పిండట. కొడుకు తెలియకుండా బండి బుక్ చేసి వచ్చే నెల ఇరవై ఏడు తారీఖు నాడు బర్త్డే గిఫ్ట్ ఇద్దామనుకున్నట. కానీ ఇంతలోనే ఆ కల తీరకుండానే తొక్కీసలాటల కాలం చేసిండు. ఇక అక్కడి అధికారులు పిలిపించి ఇరవై ఐదు లక్షల చెక్ ఇచ్చిరట. షిట్టంతా కొడుకులే పోయినాక ఈ చెక్కులు ఏం చేసుకుంటారు పాపం. ఇట్లా ఆర్సీబీ జట్టుల సంబరాల పేరంటంలో పానాలు ఓడగొట్టుకున్న పదకొండు మంది పదకొండు తీర్ల విషాదాలున్నాయి. కానీ అధికారులదో, ఆర్సీబీ జట్టోలదో, అభిమానులదో, క్రికెట్ బోర్డోలదో, సర్కారోలదో కానీ తప్పెవరిదైనా అన్యాయంగా తల్లిదండ్రులందరికీ తీర్చలేని బాధ కలిగిచ్చిర్రు, మర్చిపోలేని శోకం మిగిలిచ్చిర్రు.
మామూలుగా చిన్న చిన్న సినిమా యాక్టర్లు అవుపడితేనే వాళ్ళతోటి సెల్ఫీలు తీసుకునేటందుకు పోటీలు పడుతుంటారు జనాలు. ఒక్కసారి షేక్ హ్యాండ్ ఇయ్యాలని మాట్లాడాలని మస్తు దండ్లాడుతుంటారు. ఇక దేశమంతా పేరెళ్ళిన పెద్ద హీరోలు అవుపడితే ఎట్లుంటుందో ఎరుకున్నదేనాయే. అయితే గా బొంబాయిలా నిన్న ఒక పెద్ద హీరో టాకీస్ బయట తిరుగుతుంటే అసలు దేకేటోళ్ళే లేరు, పట్టించుకునేటోళ్ళే లేరంటే నమ్ముతారా నాళ్ళ? నమ్మకుంటే గీ ముచ్చట చూసిరా పోర్రి.
సినిమా టాకీస్ల కాడ సినిమా చూసి బయటకు వచ్చేటోళ్ళ మొఖాల మీద మైకులు పెట్టి సినిమా ఎట్లుందో చెప్పమంటుంటారు కదా టీవీలోళ్ళు, కొందరు యూట్యూబ్ ఛానల్లోళ్ళు. ఇక అటనే బొంబాయి బాంద్రా కాడున్న గెలాక్సీ సినిమా టాకీస్లా మొన్న హౌస్ఫుల్ ఫైవ్ సినిమా రిలీజ్ అయితే అది చూసి బయటకు వచ్చిన వాళ్ళ మూతల కాడ మైకులు పెట్టి అడుగుతున్నారు వీళ్ళు కూడా. ఒక్కొక్కరిని ఆపుకుంటా సినిమా ఎట్లుంది, ఎవరి యాక్టింగ్ నచ్చింది మీకు అని అడుగుతుండు కదా. ఇంతకు ముఖానికి మాస్క్ పెట్టుకున్న ఈ మనిషి ఎవరో గుర్తుపట్టిరా? లేదు కదా. ఇక ఇప్పుడు చూడు రే, ఓషిని సినిమా హీరో అక్షయ్ కుమారే. ఆగో పక్క పంటి ఉన్నోళ్ళు కూడా ఆ సినిమా యాక్టర్లే అందరూ. అంటే వాళ్ళ సినిమా ఎట్లుంది, వాళ్ళ యాక్టింగ్ ఎట్లుందన్న ముచ్చటను డైరెక్ట్గా వాళ్ళే పబ్లిక్ని అరుచుకుంటున్నారు. అయితే ఆ ఈ సంగతి తెలియక అడ్డంబడి ఆపి అడుగుతున్నా పట్టించుకోకుండానే పోయిర్రంతా. ఇయో గీమనైతే అసలు దేక కూడా దేకకుండానే వదనే ఉంది. సినిమా మస్తుందని చాలా మంది చెప్తుంటే మస్తు సంబరం అనిపించినట్టుంది. మన సినిమా ఎట్లుందో జనాలు ఎట్లా ఫీల్ అవుతున్నారో మనమే మందికి రివ్యూ ఇద్దామని ఫిక్స్ అయినట్టుర్రు, అందుకే ఇట్లా చేసినట్టుర్రు. కానీ మనతోటి మాట్లాడింది మనం చూసిన ఆ సినిమాల హీరోలే, సినిమాలున్న యాక్టర్లే అని ఈ వీడియో చూసిన వాళ్ళ ఫీలింగ్ ఎట్లా ఉంటుందో కదా. తర్వాత
చేసుకున్నామే నచ్చకపోయినా, ఇచ్చిన కట్నం సరిపోకపోయినా, వాళ్ళతోని కలిసి సంసారం చేయబుద్ధి కాకపోయినా ముందుగాల పద్ధతిగా వాళ్లకు విడాకులు ఇయ్యాలి. వాళ్ళ తాన తీసుకున్న కట్న కానుకలు ఏమన్నుంటే వాపస్ ఇచ్చేయాలి. కోర్టోళ్ళు చెప్పినట్టు భరణం కూడా ఇచ్చుకోవాలి. అది తరీకా. కానీ మొదటోళ్ళకు తెలియకుండా రెండో లగ్గం చేసుకునేటందుకు తయారైతే ఎట్లుంటది? ఎట్లుంటది అంటే ఇగో గిట్లుంటది.
ఇగో ఈడ పెళ్లి పందిట్లా చూసిర్రా, పూలదండలు మార్చుకొని చేసుకోవాల్సిన లగ్గం చెప్పు దెబ్బలతో జరుగుతుంది. మొదట ఆమెకు తెలియకుండా రెండో ఆమెను లగ్గం చేసుకుందామని ప్లాన్ వేసిండు. కానీ మొదట ఆమెకు ముచ్చట తెలిసి చెప్పుతోటి అదే పెళ్లి మంటపంలో లగ్గం చేసింది. ఇట్లా భార్య ఆమె చుట్టాల చేతులలో చెప్పు దెబ్బలు చెప్ప దెబ్బలు తింటున్న ఈ కార్తీక్ అనేటోడు కర్ణాటక రాష్ట్రం మగులూరు జిల్లా అరసికేరే తిప్పగట్టలో ఉంటాడట. దావనగిరి జిల్లా మూసేనాలలో ఉండే ఈ తనూజాను నాలుగేళ్ల కిందట లగ్గం చేసుకున్నట. మరి మళ్ళీ రోగం పుట్టిందో గానీ ఇచ్చిన కట్నం సరిపోతలేదని ఎవ్వరికి తెలియకుండా సీక్రెట్ గా రెండో పెళ్లి చేసుకుందామని తయారైనట ఈ కళ్యాణ మంటపంలో. ఇక చూడు వంటలు, డెకరేషన్లు, పెళ్లి పందిరి అంతా తయారైంది మంచిగా. ఇంకో జర్రైతే లగ్గం జరిగేదనట. కానీ ఈ ముచ్చట ఎరకగానే సుట్టపోల అందరినీ ఎంటేసుకొని వచ్చి మొదట ఆమెకు మోక్షం లేదు కానీ రెండో పెళ్లి కావాలని అరస అన్నాసి అని పెళ్లి పిల్లగాన్ని వాళ్ళ తల్లిదండ్రులను పొల్లు పొల్లు కొట్టిరంత గుడి. ఇంత కట్నం మాట్లాడుకుండో ఈ రెండో పెళ్లికి గాని చెప్పులతోటి గట్టిగా లగ్గం చేసి చిత్రదుర్గ పోలీసులకు అప్పచెప్పిరట అక్కడ. మరి కలిసి బతుకుడు ఇష్టం లేకుంటే ఇచ్చిన కట్నం సరిపోకుంటే వాళ్ళ వాళ్ళకు ఉప్పచెప్పి ఈడాకులు తీసుకొని ఇంకో లగ్గం చేసుకునేది ఉండే. కానీ ఇట్లా దొంగసాటంగా లగ్గం చేసుకుంటే ఊకుంటారు. మంచిగా చేసిర్రు లగ్గం అని చెప్పి ముచ్చట చూసిన వాళ్ళంతా సొట్లు పెట్టిరట పిల్లగానోళ్లకు.
సమాజంలో దొంగలు, రౌడీ గుండగాళ్ళు, కరుడుగట్టిన నేరగాళ్ళు అక్రమార్కులు చేయబట్టి పోలీసోళ్లకు డిమాండ్ పెరిగినట్టు ఊర్ల పొంటి తిరుగుతున్న కోతులు చేయబట్టి కొన్ని కొండెంగలకు కూడా చేతి నిండా పని దొరుకుతుందో అలా ఈ నడుమ. మనుషులను చూస్తే భయపడవు కానీ కొండెంగలను చూస్తే పారిపోతాయి కదా కోతులు. ఇక అట్లా కొండెంగలకు మంచిగా కొలువులు దొరుకుతున్నాయి గిట్లా.
కోతులు సల్లగుండా కొరకరాని కొయ్యలెక్కనే తయారవుతున్నాయి ఊర్ల పంట అయితే. ఉష్షు ఉష్షు అని ఎలా కొడదామంటే అస్సలు భయపడతలేవు. పోతావా ఆయనకు పైసలు ఖర్చు పెట్టించి దూరం విడిచిపెట్టేస్తే మళ్ళీ ఇంకిన్ని కొత్త బ్యాచులు దిగి తిష్టేస్తున్నాయి. అవి అందుకే కోతులకు కరెక్ట్ సొల్యూషన్ కొండెంగనే అని ఫిక్స్ అవుతున్నారు కొన్ని ఊర్లోళ్ళు. కరీంనగర్ జిల్లాలోనైతే చెడుంది ఈ కోతులతోటి తిప్పల. గ్రానైట్ తవ్వకాలు విరిగిపోయి కొండలు గుట్టలు అన్ని కరిగిపోయి చెట్లు జరిగిపోతుండేట వాళ్లకు తిండి కోసం ఊర్ల మీద పడుతున్నాయట. పది పదకొండు ఏళ్ల సంది మంచిగానే చెట్లు పెంచుకుంటూ వస్తున్నాం, ఊర్లు విడిచిపెట్టి అడవులకు వమ్మని గెదిమినా పోతలేవట. అలవాటు పడ్డట్టున్నాయి. ఇక అందుకే ముళ్ళును ముళ్ళుతోటే తీయాలని కోతులకు చెక్కు పెడుతందుకు కొండెంగలను మోపు చేస్తున్నారు ఈ తిమ్మాపూర్ మండల కేంద్రంలో ఊరోళ్ళు. నలభై వేలు ఖర్చు పెట్టి రెండు కొండెంగలను కొనుక్కొచ్చిరట. ఇక వాటికి మూడు పూటల తిండి పెట్టుకుంటా రోజుకు రెండు మాటల ఊరంతా తిప్పుతున్నారు గిట్లా.
పొద్దుగాల రెండు గంటలు పొద్దుకంగా మళ్ళీ రెండు గంటలు తిప్పుతున్నారట. ఇక ఈ కొండెంగలను చూసి శంగో బిల్ల అన్నట్టు చెట్లతో పట్టినాయట అంతకుముందు ఊరి మీద పడ్డ కోతులన్నీ.
దాదాపుగా సెవెంటీ పర్సెంట్ కోతుల బెడద అనేది తగ్గింది ఇప్పుడు కొండంగలు తింపడం మూలంగా.
అంతకు ముందైతే పొలాల కాడ పంటలను, ఇళ్ళ బువ్వ గిన్నెలు, కూర గిన్నెలను కూడా దక్కనీయకపోవునట ఈ కోతులు.
ఉదయం స్కూల్ పిల్లలు కానీ, మహిళలు కానీ, ఈ చిన్న పిల్లలు కానీ, వృద్ధులు కానీ రోడ్డు పొంట వెళ్తుంటే వాళ్ళను రక్కడం కానీ, వాళ్ళ టిఫిన్ బాక్సులు తీసుకోవడం కానీ, ఇంకా మీద ఎగబడడం కానీ, ఇళ్ళల్లో జొర్రడం కానీ, గూనె పెంకలను పీకడం కానీ, ఇలాంటివన్నీ చేయడం వల్ల తట్టుకోలేక రెండు కొండెంగలను తీసుకొచ్చి వాటిని రోజుకు రెండు మూడు సార్లు తిప్పడం వల్ల కొద్దిగా తగ్గుముఖం పట్టాయి.
ఐడియా బాగానే ఉంది కానీ ఈ కొండెంగ జరంత బక్కబడుతున్నట్టు కొడుతుంది అన్నలు. అసలే ఆ రౌడీ కోతుల గ్యాంగులు అడ్డం పొడుగు గట్టిగా తయారైనాయి బందోబస్తుగా. ఈ కొండెంగలు బలం లేక బక్కగైతున్నాయని కనిపెడితే ఆటి మీద పడి కరవగల్లా చూసుకోరి, జరేమన్నా బలంగల తిండి తినబెట్టురు మంచిగా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.